హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు ప్లెయిన్ సేమియా స్వీట్ చూపిస్తున్నాను అనమాట. అంటే మనం బాదం కిస్మిస్ అలాంటివి లేకుండా ప్లెయిన్ అయితే కూడా కొన్ని కొన్ని స్వీట్లు బాగుంటాయి. అందులో ఇప్పుడు మనం ఓన్లీ నెయ్యి పాలతోనే చేసుకుంటున్నాం దీన్ని. అయితే నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్కి 5 గ్లాసుల పాల చొప్పున పాలనైతే ఫస్ట్ వేడి చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పాలని వేడి చేసుకొని పక్కన నెయ్యి వేసుకున్నా. దీనిలో పాలు మరిగేలోపు మనం నెయ్యిలో సేమ్యాని కూడా వేయించుకుందాం. ఇవి వేగేలోపు ఇక్కడ చక్కెర వేసుకుంటున్నా నేను రుచికి సరిపడా. అండ్ ఇలాచి కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మనకు సేమియా కూడా బాగా వేగిపోయింది. ఇంకా కొంచెం కావాలన్నమాట, బ్రౌన్ కలర్లోకి రావాలి. ఓకే, వచ్చేసింది. ఇప్పుడు ఇవి ఇట్లనే నెయ్యితోనే మనము ఆ పాలల్లో దీన్ని వేసేసుకోవాలన్నమాట. సేమ్యాని పోసేసుకోవాలి నెయ్యితోనే. నేను దాన్ని పోసేసుకున్నా. ఇంకా దగ్గరికి ఉడకాలన్నమాట. పాలు నెయ్యి కలిపి ఈ రెండు కలిపి ఉడికితే టేస్ట్ వేరేలా ఉంటుంది, బాగుంటుంది చాలా. కోవా కూడా పక్కకు వచ్చేస్తుంది అనమాట. నెయ్యి కోవా కలిపి రెండు ఇట్లా పక్కకి ఇంకా దగ్గరికి కావాలన్నమాట సేమియా. మనకు అర్థమవుతుంది అప్పుడే. ఇప్పుడు నాకు దగ్గరికి అయిపోయింది సేమియా. స్టవ్ బంద్ చేసుకుందాం, గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనకి 15 నిమిషాల్లోనే పాలు నెయ్యితో ఉన్న ప్లెయిన్ స్వీట్ రెసిపీ రెడీ. ఈ ప్లెయిన్ సేమియాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నీ వేసుకొని చేయకపోయినా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఓసారి ఇట్లా కూడా ట్రై చేసుకోండి, మీరు చేసి కామెంట్ చేయండి నాకు. అంటే మనతో లేవని కాదు, అవి ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్ని ప్లెయిన్ చేసుకోవాలన్నమాట. అట్లా ఇందులో ఈ సేమియా కూడా ఇట్లా చేసుకోవచ్చు ఈజీగా.